కాంగ్రెస్ లో చేరికకు సంబంధించి అరెకపూడి గాంధీ స్పందించారు. అభివృద్ధి కోసమే తాను కాంగ్రెస్ లో చేరుతున్నానని చెప్తున్నారు ఆయన. మరి కాసేపట్లోనే సీఎం రేవంత్ నివాసానికి చేరుకోబోతున్నారు. శేర్లింగంపల్లి ఎమ్మెల్యే రేవంత్ సమక్షంలో కాంగ్రెస్ గూటికి చేరబోతున్నారు ఆయన. అనుచరులతో కలిసి ఇప్పటికే జూబ్లీ హిల్స్ కి బయలుదేరారు ఎమ్మెల్యే అరెకపూడి గాంధీతో పాటుగా పలువురు కార్పొరేటర్లు కూడా కాంగ్రెస్ కండువా కప్పుకోబోతున్నారు. వారందరినీ కూడా పార్టీలోకి ఆహ్వానించబోతున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అభివృద్ధి కోసమే కాంగ్రెస్ లో చేరుతున్నా అంటున్నారు అరెకపూడి గాంధీ. 7 నెలలుగా నియోజకవర్గంలో అభివృద్ధి కుంటుపడింది. కార్యకర్తలు శ్రేయోభిలాషుల సూచనలతోనే తాను కాంగ్రెస్ లోకి వెళ్తున్నాను అంటున్నారు ఆయన. 10 ఏళ్లుగా శేర్లింగంపల్లిలో అనేక అభివృద్ధి పనులు చేశాను, అభివృద్ధిని కొనసాగించాలనే కాంగ్రెస్ లోకి వెళుతున్నాను అంటున్నారు అరెకపూడి గాంధీ.
కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నాం. 10 సంవత్సరాలుగా టీఆర్ఎస్ పార్టీలో అభివృద్ధి ధ్యేయంగా ముందు పోయాం. మరి ఈరోజు 7 నెలలుగా కాన్స్టిట్యున్సీలో అభివృద్ధి కుంటుపడిన విషయం ప్రజానీకం అందరికీ కూడా తెలుసు. నా మిత్రులు, శ్రేయోభిలాషులు, నేను ఎవరు తెలియని రోజుల్లో కూడా నన్ను 3 సార్లు ఆశీర్వదించిన సందర్భం మీ అందరికీ తెలుసు. అలా మనోభావాలు కాపాడాల్సిన బాధ్యత నా మీద ఉంది. 10 సంవత్సరాలు కూడా మేము నువ్వు ఏ పార్టీ అని చెప్పి ఎవరిని కూడా అడగకుండా గౌరవంగా అభివృద్ధి ధ్యేయంగా ముందుకు పోయాం. ఈ పరిస్థితుల్లో మేము ఒక 6 నెలలు 7 నెలలుగా ఒక రూపాయి పని చేసినటువంటి సందర్భం లేదు. ముఖ్యమంత్రి గారు మాకు పాత మిత్రుడు, శ్రేయోభిలాషి, సహచర శాసనసభ్యుడు. వారి వెంట నడిచినటువంటి సందర్భాలు మాకు ఎక్కువగా అనుకోకుండా కలవటం, మరి కష్టకాలంలో ఉన్నప్పుడు అన్న కలిసి తిరిగాం. ఇప్పుడు నేను ముఖ్యమంత్రి అయ్యా, వచ్చి చక్కగా పనులు చేసుకో, ఎక్కడా నేను ఇబ్బంది పెట్టను, నీ గౌరవం అభివృద్ధి ఇచ్చే బాధ్యత నాది అని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పటం, మరి ప్రస్తుత పరిస్థితుల్లో అప్పుడు కూడా నేను కమిట్మెంట్ ఇవ్వకుండా నిన్నటి వరకు కూడా నన్ను నమ్ముకున్నటువంటి సహచర నాయకులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరి అభిప్రాయాలు తీసుకొని నిన్న మధ్యాహ్నమే నేను వస్తున్నాను అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేస్తాం.